Good morning. ఈ వర్షంలో హార్వెస్టింగ్ టైం చూసారు ఎంత పొడుగు వచ్చిందో. ఎంత పొడుగు వస్తుందో నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. కట్ చేయరా, ఓయ్ చూసుకో, ఒక నిమిషం ఆగి ఆగు ఆగు చింతలే, వైర్ కింద కట్ చేసేస్తాను నేను. కట్ చేస్తాను ఆగు.
వద్దు.
అవునా వస్తుందా? అది చూసి ఎంత లేతకున్నాయి కమ్మలు. అయ్యి నన్ను పెట్టు, కట్ట జాగ్రత్త. కట్ చేసేస్తున్నాము ఫ్రెండ్స్. ఇదిగో కట్ చేయి. వెరీ గుడ్. కిందటి
అవి ఇదేంటి ఇలా ఉంది?
ఇది కూడా కట్ చేసి. ఏంటి ఎంత చాలా పొడుగు వచ్చేసినాయి, బట్ ఎంత పొడుగు వస్తాయి అయితే అనుకోలేదండి. కట్ చేసావా? అది కూడా కట్ చేసేద్దామా? ఆ వంకరలు తిరిగిపోయించుడు తీసే, ఏం కాదు.
వద్దు వద్దులే.
రెండు మీ నాన్నమ్మలకి ఇచ్చి రెండు మన తిందాం. కట్ చేయి గట్టిగా, పిసికే కదా నార్మల్ కట్ చేయి. ఇంకా కిందకి ఇటు. అది నా కూతురుతో కట్ చేస్తున్నాను, వీడియో తీయడానికి రాదా మనిషి. ఇది మరి
వచ్చినాను ఉంది కదా.
చిన్నగా ఉందా?
ఇదిగో ఇవి మన ఇవి చూపి.
వర్షం పడుతుంది అయినా సరే కట్ చేసేసాం పైకి వచ్చి.
భలే నాకు ఒక షేప్.
కానీ చాలా పొడుగు పొడుగు వచ్చినాయి. ఇది ఎంత పొడుగు వస్తున్నాయి అసలు వీడియోకి ఎలా తీయాలో కూడా అర్థం అవట్లేదు నాకు.
ఇదిగో
అది చాలా పొడుగ్గున్నాయి. ఇంకా లావ్ అయితే అనుకుంటా కానీ నేను కట్ చేసేసాను కంగారు అక్క. ఇదనమాట నాలుగు కట్ చేసాం.
ఒక్కొక్కరు ఎలాగో ఉన్నాయి షేప్స్.
షేప్స్ ఇలాగా ఉన్నాయంట భయంకరంగా. అంటే కోసుకొచ్చేసాను, బాగున్నాయి. కొంచెం లావు అయితే ఏమో మరి నాకు తెలియక కోసేసాను ఇంకా సన్న సన్నగా ఉన్నప్పుడు. ఎలా ఉన్నాయి ఇదమ్మా?
బాగానే ఉన్నాయి. ముట్టుకుంటే గబ్బు స్మెల్ వస్తుంది. ముట్టుకుంటుంటే గబ్బు స్మెల్ వస్తుంది.
గబ్బు స్మెల్ వస్తున్నాయి చూసారండి ఏమంటుందో. కానీ హెల్త్కి మంచిదంటమ్మా. చిన్నప్పుడు బాలింతలకు పెడుతుండే వాళ్ళు ఇది, అంత నార్మల్గా తినకపోతుండే కానీ అట్లా. హ్యాపీ.
అమ్మయ్య, ఒక పీడ వదిలిపోయింది.
ఎందుకు
స్టెప్స్ మీద నుంచి వెళ్తుంటే ఎంత భయం వేసేసేదో నాకు ఏ చూస్తుంటే.
ఎందుకు అయ్యో బాబోయ్, చూసారండి అమ్మాయి ఒక పేడ వదిలిపోయిందంటుంది. స్టెప్స్ మించి వెళ్తుంటే అంటే భయపడిపోయేదంట. అంటే నిజమేలేండి, పాములాగా ఎలాడితే నాకు కూడా భయం వేసేది. కానీ ఎంత పొడుగు వస్తాయని ఎక్స్పెక్ట్ చేయలే, చిన్నగా ఉంటాయేమో అనుకున్నాను. ఎనివే కోసేసాం.